హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మన వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కదా, కాకపోతే ఒక చిన్న డిస్టర్బెన్స్ వల్ల గ్యాప్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంక రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే కంటిన్యూ చేసుకుందాం అన్నట్టు. ఇవాళ టాపిక్ ఏంటో తెలుసా? మనకు ఒక లక్ష రెండు లక్షలు ఉండింది అనుకోండి, పెద్ద వడ్డాణం చేయించేసుకోవచ్చు. అదే ఒక ముప్పై నలభై వేలు ఉండింది అనుకోండి, మంచి నెక్లెస్ కొనుక్కోవచ్చు. ఒక పది ఇరవై వేలు ఉన్నా కూడా రింగ్స్ అని బ్యాంగిల్స్ అని ఇలాంటివి కొనుక్కోవచ్చు. అది ప్యూర్ గోల్డ్తోనే. ఆ డీటెయిల్స్ ఏందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ చేసి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోతారు కదా. అదేంటి నమ్మశక్యంగా లేదు మీకు అనిపించవచ్చు కదా, నిజంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఆమోదించినటువంటి బిఐఎస్ హాల్ మార్క్ కలిగినటువంటి నైన్ క్యారెట్స్ గోల్డ్ మనం కొన్నాము అంటే లక్షణంగా వడ్డాణాలేమి, కమ్మలేమి, జుమ్కీలేమి, మంచి మంచి నెక్లెస్లు, హారాలు, మనకి ఒక పది గ్రాములు కొనే బంగారం ధరతోనే మంచి మంచి ఆభరణాలు అయితే కొనేసుకోవచ్చు. ఇంకా దాని కథ ఏంది, కమామిస్ ఏంది, క్లారిటీకి ఇవాళ అయితే వీడియో షేర్ చేసేస్తాను. అన్నట్టు బ్యాక్గ్రౌండ్ గురించి పెద్దగా పట్టించుకోవద్దు, నేను చెప్పేది మాత్రమే వినండి. సో మధ్య మధ్యలో చిన్నపాటి క్లిప్పింగ్స్, గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ కానీ యాడ్ చేసేస్తాను. సో మనం కొంచెం బాగా గ్యాప్ తీసేసుకున్నాము, మనం ఇంకా రెగ్యులర్గా వచ్చి గోల్డ్ గురించి అయితే డిస్కషన్ పెట్టేసుకుందాం అబ్బా. మెయిన్గా వచ్చి ఈరోజు one gram nine one six gold cost ఎంతో తెలుసా? తొమ్మిది వేల ఎనభై ఐదు రూపాయల చిల్లర ఉందన్నమాట. అదే మనం పది గ్రామ్ కొనాలంటే దగ్గర దగ్గర విఏలని, మేకింగ్లని అన్నీ కలిపి లక్షా పదివేలు ఒక తులం బంగారం కొనాలి. ఆ తులం బంగారానికి మనం వెచ్చించేటువంటి డబ్బులు నైన్ క్యారెట్స్ గోల్డ్, అది కూడా బిఐఎస్ హాల్మార్క్ నైన్ క్యారెట్స్ కలిగినటువంటి గోల్డ్లో మనం ఒక మంచి వడ్డాణం చేయించేసుకోవచ్చు. ఎందుకోసము అంటే ఇక్కడ ninety one point six percent pure gold ఉండేటువంటి ఆభరణంతో పోలిస్తే నైన్ క్యారెట్స్ ఉండేటువంటి గోల్డ్, ఇంకా ఇతర లోహాలు మెయిన్ వచ్చి కాపరు, సిల్వరు, ఇంకా మిక్స్డ్ అంటే వేరే లోహాల్ని యాడ్ చేసి రిమైనింగ్ వాటితో కలిపి నైన్ క్యారెట్స్ గోల్డ్ అయితే తయారు చేస్తారు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వస్తువులు. ఇంకొకటి వచ్చి గోల్డ్ మన మామూలుగా పుత్తడి రంగు, పసుపు రంగు అంటాం కదా, ఇది వచ్చి కాపర్ని ఎలివేట్ చేస్తూ ఉంటుంది. యాక్చువల్గా నేనైతే లుక్ వేశాను, కాకపోతే వీడియో అయితే తీసుకోలేదు, చిన్న క్లిప్పింగ్ అయితే పక్కన పెడతాను, చూసేసింది.
మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైనా, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఇప్పుడుండేటువంటి బంగారం ధరలు చూసి మేము ఇంకేం కొంటాము అని నిరుత్సాహపడిపోకుండా, దట్టు మన ఇండియన్స్కి ట్రెడిషనల్గా అంతో ఎంతో బంగారము ఆడపిల్లలకైనా పెట్టి పంపించడము ఆనవాయితీ. నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి ధరల్లో ఒక గ్రామ్ రెండు గ్రాములతో ఏం కొంటామండి? ఒకటి రెండు గ్రాముల్లో కమ్మలు వస్తాయా? ముక్కు పుడకలు, చిన్న చిన్న గొట్టాలు, గుండ్లు, ఉంగరాలు తప్ప మెడలో కొనుక్కోవాలన్నా కూడా ఏమి రావు కదా. సో మనము ఒక తులం బంగారానికి ప్యూర్ గోల్డ్కి పెట్టే డబ్బులతోనే మనకు నచ్చినటువంటి కమ్మల దగ్గర నుంచి నెక్లెస్లు, హారాలు, వడ్డానాలతో కూడా తక్కువ తక్కువ డబ్బులతోని ఇవన్నీ చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా నైన్ క్యారెట్స్ వర్త్ ఎంత అయితే ఉందో దాన్ని కూడా బిఐఎస్ హాల్ మార్క్ వేసి ఇందులో నైన్ క్యారెట్స్ ప్యూరిటీ గోల్డ్ ఉంది అని అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఆమోదించబడి మనకైతే షోరూమ్స్లో డిస్ప్లే పెట్టినారు. కొంచెం పెద్ద పెద్ద సిటీస్లోని ఈ నైన్ క్యారెట్స్ గోల్డ్ అయితే ఉందన్నమాట. కాకపోతే ఒక సిస్టర్ అన్నది ఇది ఏం పెద్ద లుక్ వైజ్ బాగోలేదు సిస్టర్ అని స్టార్టింగ్ స్టార్టింగ్లో వచ్చాయి కాబట్టి మేబీ లుక్ వైజ్ అంత ఇంప్రెసివ్గా అనిపించకపోవచ్చు. మనం స్టార్టింగ్ ప్లాటినం అనేది మన ఇండియాలో పెద్ద ట్రెండింగ్ కాదు, కానీ మన గోల్డ్ కన్నా ప్లాటినం కాస్ట్ ఎక్కువ అనమాట. సో అది వైట్గా ఉంటుంది, is nothing but సిల్వర్లా ఉంటుంది. అలాగే మన బంగారము క్యారెట్స్ని పట్టించి అంటే మనకి twenty four carats, twenty two, twenty, eighteen, ఫోర్టీన్లో కూడా మనము fourteen, eighteen most of them diamond జ్యువెలరీస్కి, stone jewelleries కోసమని మనము తక్కువ బంగారం పెట్టి గట్టిదనం కోసం వాడతాం అనమాట. ఇక్కడొచ్చి మిడ్ అంటే మధ్యతరగతి వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు బంగారం కొనలేదు అని బాధపడేదానికన్నా తక్కువ క్యారెట్స్ ఉన్నా కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఉంటుంది. ఇంకొకటి వచ్చి బంగారం ధర పెరిగే కొంది ప్రాణాలకైతే రక్షణ లేదండి వాస్తవంగా. ఎస్పెషల్లీ మన ఆడవాళ్ళు మెడలో సరుడు వేసుకుని వెళ్తున్నా మన మెడలో వచ్చి లక్షలే కనిపిస్తుంటాయి అన్నమాట. సో మన ఒంటి మీద ఉండే ప్రతి ఆభరణములో లక్షలు కనిపిస్తూ ఉంటే మనకి ఎక్కడండి సెక్యూరిటీ? సో బంగారానికి ఆ యొక్క థెఫ్టింగ్ ఛాన్సెస్ ఎక్కువ. నెక్స్ట్ దీనివల్ల ఎలాంటి గొడవలు జరగకూడదు. నెక్స్ట్ ఎక్కువ ధరలు పెట్టి కొనలేకపోతున్నారు అనేటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆమోదంతో మనకి అందుబాటులోకి వస్తున్నటువంటి వచ్చేసినటువంటి లోహమే నైన్ క్యారెట్స్. అంటే ఇందులో వచ్చి బంగారం యొక్క క్యారెట్స్ వచ్చి అంటే గోల్డ్ ప్యూరిటీ అరౌండ్ ఒక thirty seven point five percent ఉంటే మిగతా లోహాలు sixty two point five percent or sixty six percent ఇతర లోహాలు. అందులో వచ్చి మనకి రాగి కానీ, వెండి కానీ, కాడ్మియం కానీ ఇట్లాంటి లోహాల్ని మిక్స్ చేసి మిక్స్డ్గా ఈ యొక్క ఆభరణాలు అనేటివి తయారు చేస్తారు. లుక్ వైజు మంచిగానే వస్తాయి. ఎందుకంటే బంగారం ఎప్పుడైతే క్వాంటిటీ తగ్గద్దో, ఇతర లోహాలు ఎప్పుడైతే పెరుగుతాయి అది గట్టి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మనం పెద్ద పెద్ద వస్తువులు చేయించుకోలేకపోతున్నాము. కొందరికి డ్రీమ్ నగలు ఉంటాయన్నమాట. నాకున్నట్లు వడ్డాణం కళ్ళు ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి కానీ, పెద్ద పెద్ద లాంగ్ హారాలు చేయించుకోవాలనుకునే వాళ్ళు కానీ, మంచి పెండెంట్ సెట్స్ కానీ, వంకీలు కానీ, ఇట్లాంటి ఆభరణాలు మనము రోల్డ్ గోల్డ్లో కొన్నా కూడా రీబ్యాక్ రాదు. మనం చాలా రకాల సెట్స్ కొంటా ఉన్నాం, అవి రిటర్న్ రాకుండా ఉంటాయి. సో ఆడితో పోలిస్తే బంగారము ఎంతో కొంత రీసేల్ వాల్యూ ఉంటుంది. అట్ the same time దాన్ని పెట్టిన డబ్బే పెట్టచ్చు కదా అనుకునే వాళ్ళైతే ఈ యొక్క నైన్ క్యారెట్స్ గోల్డ్ని అయితే ఆదరించవచ్చని నా ఒపీనియన్ అనమాట. ఇంకా దీంట్లో అడ్వాంటేజెస్ ఏంది, డిసడ్వాంటేజెస్ ఏంది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో నైన్ క్యారెట్స్ గోల్డ్లో అడ్వాంటేజెస్ ముందు మాట్లాడేసుకుందాం, తర్వాత డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడదాం. నైన్ క్యారెట్స్ గోల్డ్ అనుకోండి, మనం తక్కువ డబ్బుతో ఎక్కువ నగలు చేయించేసుకోవచ్చు. ఒకటి, మనకి చాలా వరకు డబ్బులు ఎక్కువ పెట్టాము, నెక్స్ట్ వచ్చి ప్యూరిటీ ఎక్కువ ఉంది, కాస్ట్ ఎక్కువ పెట్టి బంగారు నగలు కొనుక్కున్నాము అనుకోండి, ఏ చిన్నపాటి ఫంక్షన్ అనుకున్నా బయట తిరిగేదానికైనా దేనికైనా వేసుకెళ్ళేదానికి భయపడతాం అనమాట. సో ఆ భయం బందిరి లేకుండా బిందాస్గా ఆ తక్కువ క్యారెట్స్ ఉన్నటువంటి గోల్డ్ కొని వేసుకోవచ్చు. ఇంకా నచ్చిన నగని అంటే చాలామందికి ఒక కొంతకాలం వేసినాక ఆ నగలు బోర్ కొట్టేసి కొత్తవి కొంటా ఉంటారు కదా, వాళ్ళకి plus. Next lower middle class వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకే రకమైన నగలను వేసుకుని అంటే దాంతోనే అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. అంటే పెళ్ళప్పుడు ఒక చిన్న నక్లీస్ అను చిన్న కమ్మల సెట్టు పెట్టించుంటారు కదా, దాన్నే వాడుతూ ఉంటారు. సో ఇప్పుడు ఉండేటువంటి ప్రైజెస్కి వాటిని వాటిని తప్ప వేరే సోర్సెస్ లేదు. ఇన్ కేస్ ఏదైనా అవసరం వచ్చి వాటిని తాకట్టు పెట్టేసినా ఏ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకో అట్టా అడ్జస్ట్ అయిపోతుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనకి ఒకప్పట్లో వన్ గ్రామ్ గోల్డ్ అనేసినని మనం ఏదైనా ఒక చైను లాంటిది ఏదైనా కొన్నామనుకోండి, రిటర్న్ చేసినప్పుడు మనకి హాఫ్ ధరకే కొత్త నగ ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా మనం ఈ రిటర్న్ చేసామనుకోండి, గోల్డ్ ప్రైస్ ఉంటుంది కదా, ఆ నైన్ క్యారెట్స్ గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో దాంట్లో తరుగు బొంగ రిమైనింగ్ అమౌంట్ అయితే మనకి రిటర్న్ వస్తుంది అనమాట. ఇన్ కేస్ ఇచ్చేసినా కూడా, లేదా ఎక్స్చేంజ్ చేసుకుని ఏ వస్తువు తీసుకున్నా కూడా దాన్ని తరుగు దూసేసి రిమైనింగ్ అయితే మనకు వస్తుంది. ఇంకా యాజ్ యూజువల్గా దీనికి జిఎస్టీ పే చేయాల్సి వస్తుంది, మేకింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. కంపేరింగ్ టు ప్యూర్ గోల్డ్తో పోలిస్తే ఇందులో కొంచెం మేకింగ్ ఛార్జెస్ తక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది, ఎందుకంటే పెద్ద కష్టపడి చేయక్కర్లేదన్నమాట. ఇవి అడ్వాంటేజెస్. ఇంకా డిసడ్వాంటేజెస్ ఏందిరా అంటే, నెంబర్ వన్, మన మిడిల్ క్లాస్ వాళ్ళం బంగారం కొనేది ధరించడం కోసమనే కాదండి. మనకి ఆపత్కాలంలో అత్యవసరానికి అవసరం వచ్చినప్పుడు తాకట్టు పెట్టుకోను లేదా అమ్ముకోను ఆ డబ్బుతో మన అవసరం గడుపుకోవాలన్న ఒక సదుద్దేశంతోనే పూర్వకాలం నుంచి మన పెద్దోళ్ళు ఆడబిడ్డకి, ఎస్పెషల్లీ మగవాళ్ళైతే ఎక్కడైనా తిరుగుతారు, దేన్నైనా తట్టుకోగలుగుతారు, ఆడపిల్ల కోసమని ఆ పిల్ల అవసరానికి పనికొస్తుందన్న ఉద్దేశంతో బంగారాన్ని తనకి పెట్టి పంపించేవాళ్ళు వాళ్ళ వాళ్ళ స్తోమతని పట్టించి. మనకి ఏదన్నా ఇన్ కేస్ తట్టుకోలేని ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు మన నగల్ని, తక్కువ క్యారెట్స్ ఉండేటువంటి నగల్ని ఇప్పటిదాకా ఎక్కడ తాకట్టు పెట్టుకోవట్లేదు. ఒకటి ఫస్ట్ డిసడ్వాంటేజెస్. మనం పెట్టే ప్రతి రూపాయి, ఈవెన్ మా నాన్న అనేది నువ్వు ఏట్లో వేసినా ఆ రూపాయిని లెక్కన చెయ్యి అని. సో మనం దీని మీద పెట్టేటువంటి ఆ రూపాయి మనకి రిటర్న్ వచ్చేదానికి sources ninety nine point nine percent తక్కువ. ఇంకా నెంబర్ నెంబర్ టూ వచ్చి ఇంకా ఇక్కడ పెట్టేటువంటి పెట్టుబడి ఇంకెక్కడన్నా పెట్టినా, అంటే మనము ఈ బంగారం కొనేదానికి మనము ఓ లక్ష రూపాయలు పెట్టి ఒక వడ్డాణమే కొన్నా అదే డబ్బులతో తీసుకెళ్ళి ఒక చిన్నపాటి గోల్డ్ కాయిన్స్ లాంటివో లేదా చిన్నపాటి నెక్లెస్ ఏదైనా ప్యూర్ గోల్డ్ కొన్నాము అనుకోండి, కళ్ళకు అద్దుకొని తాకట్టు పెట్టుకుంటారు. ఏదర్ పాన్ బ్రోకర్స్ దగ్గర కావచ్చు లేదా మనకి బ్యాంకుల్లో అయినా కూడా. కానీ దీన్ని అయితే తాకట్టు పెట్టుకుంటారు, తాకట్టు పెట్టుకోవచ్చు అని ఎక్కడైతే చెప్పలేదు ఇంతవరకు, అలాంటి నానుడి కూడా లేదు. సో మనము సరదాగా వన్ గ్రామ్ గోల్డ్ ఎలాగో, రోల్డ్ గోల్డ్ నగలు ఎలాగో దీన్ని అంతే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర కాస్ట్లోనే వస్తుంది. కాకపోతే మేము బంగారం వేసుకున్నాము ఒక సాటిస్ఫాక్షన్ తప్ప నైన్ క్యారెట్స్ గోల్డ్ వల్ల పెద్ద అందం వచ్చేది కానీ ఈ నగలు క్లారిటీగా బాగుండటం కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ తక్కువనైతే అందరూ ఫీల్ అవుతున్నారు. నేను కూడా ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మనకి చాలా చాలా ఇష్టమైన నగలు ఉండొచ్చు, మనం కొనలేని బడ్జెట్లో ఉండొచ్చు. అలాంటి నగలు ఏదైనా ఒకటి మనం పెట్టుకోవచ్చు, జస్ట్ పెట్టుకొని ఇంట్లో దాచి పెట్టుకోవచ్చు అనుకునే వాళ్ళు మాత్రము ఏదైనా ఒకటి రెండు ఇలాంటివి కొనుక్కోవచ్చు పెట్టుబడిగా కానీ, లేదంటే దీని ఫ్యూచర్లో మనం డబ్బుగా మార్చుకోవాలనే ఆలోచన ఉండేవాళ్ళు మాత్రం బెటర్ దీన్ని అవాయిడ్ చేయటం బెస్ట్ అంటాను. లేని పక్షంలో మనకి తక్కువ డబ్బుకే ఎక్కువ నగలు వస్తాయి, నాకు మెడ నిండా నగలు కావాలా, నేను వాటిని తాకట్టు పెట్టను, అమ్మను, రోల్డ్ గోల్డ్ నగల కోసం వేలు వేలు లక్షలు దారబోస్తున్నాను, దానికన్నా గోల్డ్ వేసుకున్నామని సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు అనుకునే వాళ్ళు మాత్రం వీటికి ట్రై చేయొచ్చండి. సో మీ కామెంట్ ఏంది, మీ ఒపీనియన్ ఏది ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి మోటివేషన్ అయినా, సేవింగ్స్ అయినా, మనీ రిలేటెడ్ అయినా, గోల్డ్ రిలేటెడ్ అయినా, గోల్డ్ లోన్స్ అయినా, గోల్డ్ ఎలా కొనాలా, మనీ సేవింగ్స్ అయినా, ఇలాంటివి చాలా చాలా కంటెంట్స్ ఉన్నాయి. వాటిని మీరు ఒక రెండు మూడు కంటెంట్స్ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఇంకేదన్నా డౌట్స్ ఉంది లేదా మీకు ఇంకేదన్నా వీడియోస్ గురించి క్లారిటీ కావాలి, మీ లైఫ్లో ఏదన్నా ఇబ్బందులు ఉంది దానికి సొల్యూషన్ కావాలంటే ఒక చిన్న కామెంట్ అయితే మెయిల్ చేయండి. నేనైతే మీకు నాకు తెలిసినంత మేరకు నా పరిధిలో మీకు సజెషన్స్ సలహాలు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.